మండల కేంద్రమైన పెదవేగి గ్రామంలో గల బ్రహ్మంగారి గుడి వద్ద జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలు సోమవారంతో 9 రోజులు పూర్తి చేసుకోవడం జరిగిందని అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. సోమవారం స్వామివారికి ప్రాతకాల అర్చనతో పాటు అనేక పూజా కార్యక్రమాలు నిర్వహించి సాయంత్రం అంగరంగ వైభవంగా డప్పులు మేళ తాళాలతో గ్రామంలో స్వామివారిని ఊరేగించి అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. 9 రోజుల పాటు నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో గ్రామం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండడంతో పాటు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాతా శ్రీరామ్మూర్తి, జిల్లా తెలుగుదేశం పార్టీ సంయుక్త కార్యదర్శి తాతా సత్యనారాయణ, వీరంకి సత్యనారాయణ, బెల్లంకొండ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అమృతమస్తు అనండి. సరస్వతి వినాయక దేవతాభ్యో నమః. సరస్వతి వినాయక దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో రాతపతయే నమో గణపతయే నమ ప్రణోపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. పెదవేగి గ్రామం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద గత 9 రోజులుగా గణపతి నవరాత్ర మహోత్సవములు అత్యంత వైభవముగా పూర్తి చేసుకుని స్వామివారి ఈరోజు ప్రాతకాలార్చన అనంతరము కూడా విగ్రహ కలశ ఉద్వాసన కార్యక్రమం నిర్వహించబడుతోంది. అనంతరము కూడా మధ్యాహ్నం 3:30 గంటలకు స్వామివారి యొక్క రథయాత్ర అంటే ఊరేగింపు కార్యక్రమం 3:30కు ప్రారంభమవుతుంది. ఈ 9 రోజులు కూడా గ్రామంలో స్వామిని అత్యంత వైభవంగా భక్తులందరూ కూడా కొలవటం జరిగింది. ఈ భగవంతుడిని ఎప్పుడైతే మనం ప్రార్థించామో ఎటువంటి విఘ్నాలు లేకుండా గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి స్వామి అని చెప్పి మా కుటుంబాలన్నీ కూడా అన్యోన్యంగాను ఆయుర ఆరోగ్యాలతోనూ వర్ధిల్లుతూ ఉండాలి. మేము చేపట్టిన కార్యక్రమము, సంకల్పించిన కార్యక్రమము కూడా విఘ్నం లేకుండా విజయం చేకూరాలి అని స్వామిని ప్రార్థిస్తారు. అందరూ బాగుండాలి, అందులో మేమందరము కూడా ఉండాలి అనే సంకల్పంతో ఈ 9 రోజులు స్వామిని అర్చించాము. అనంతరము కూడా కలశ ఉద్వాసన కార్యక్రమము, తదుపరి కార్యక్రమంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించబడును. కావున గ్రామస్తులు యావన మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరి ప్రార్థిస్తున్నాము. అనంతరము బుధవారం ఉదయం 10 గంటలకు అత్యంత వైభవంగా స్వామివారి యొక్క అన్నప్రసాదన కార్యక్రమం నిర్వహణ జరుగును. కావున గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు యావన మంది కూడా స్వామివారి యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని ఆ వరసిద్ధి యొక్క ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే ఆయుర ఆరోగ్యాలు కలిగి ప్రతి కార్యక్రమంలో దిగ్విజయంగా పూర్తవుతుంది తెలియజేయటమైనది. నమో పార్వతీపతే హర హర మహాదేవ హర.